टा <laughs> <laughs> ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గణేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్రాయ్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు గంటలు ఇబ్బంది నీ కోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం చేత పని నువ్వు కాగిపట్లేదు ఇక్కడ సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము మనందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికి పట్టుకున్నా రాయిని పట్టుకున్నాం ఏం పట్టుకున్నా రాయి పట్టుకున్నాయి మా వాళ్ళు చచ్చిపోయినా